హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my channel. So ఇప్పుడైతే నేనైతే ఇక్కడ చూశారు కదా, మింత్రాలో అయితే ఆర్డర్ చేశాను అనమాట. ఇదే అన్బాక్సింగ్ చేయబోతున్నాను. సో ఇక్కడైతే నేను మాయిశ్చరైజర్స్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. Buy one get two buy one get టూలో నాకైతే ఇది నేను ఆర్డర్ పెట్టాను అనమాట. యాక్చువల్గా ఇంకొకటి చూపించాను కదా, అది వ్యాజ్లైన్ ఇంటెన్సివ్ కేర్ అని. అది నేను మింత్రాలో అయితే ఆర్డర్ చేయడం జరిగింది. నాకు 350 ml 227కే వచ్చింది. యాక్చువల్గా మాకు క్యాంటీన్ ఉంది, కానీ అక్కడ వెళ్ళినప్పుడల్లా అన్నీ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయి అన్నమాట, దొరకట్లేదు. సో ఇప్పుడు ఇంకా ఏమంటారు, సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా చాలా అంటే చాలా డ్రై అయిపోతున్నాయి హ్యాండ్స్, లెగ్స్. అందుకోసం ఇక్కడ పారాషూట్ అయితే ఆర్డర్ చేసుకున్నాను.
లైవ్ తర్వాత బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. అయితే మా పాప
ఇక్కడ కూర్చొని ఉండింది చూడండి, చెప్పిస్తున్నాను తనకి హిందీ ఎగ్జాము. ఇంకా వీడియో చేస్తున్నాను కానీ బుక్ పట్టుకొని ఉరుకుతుంది అనమాట. దా కూర్చో, దా, గుడ్ గర్ల్ కదా. సో ఇప్పుడు మా లాస్యకి ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ తీసేసుకుంటాను. తీసేసుకొని టీ అయితే అక్కడ మిల్క్ అయితే పెట్టేశాను. యా, ఇప్పుడైతే నేను బ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేసేయండి. ఇకపై కంటిన్యూగా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే,
నీళ్ళు వస్తున్నాయి వెనకాల పక్క.
వస్తున్నాయా?
ఆడ బట్టలు ఆరేస్తున్నా.
అది బంద్ చేసి అయిపో, బంద్ చేయిపో, బంద్ చేయిపో.
నీళ్ళు వస్తున్నాయి.
చూడండి ఇక్కడ పాలు, టీ రెడీ అవుతుంది. వాటర్ రావట్లేదు. అయ్యి ఉండని, ఆడికే పో.
వస్తాను జగ్గిద్దా.
హలో, మళ్ళీ తేయడానికి అవ్వదు. వాటర్ రావట్లేదని అడిగిపోతున్నావు. మా ఇంట్లోకి కొత్త చెట్టు వచ్చింది. ఏ సో నిన్న నేను కమర్షియల్కి వెళ్ళాను, శివాజీనగర్ వెళ్ళినప్పుడు అక్కడైతే తీసుకొచ్చాను అనమాట.
మా ఇక్కడ వస్తున్నాయి.
అక్కడ 3 ఉంటే 3లో ఇది సెలెక్ట్ చేశాను. సో చూడాలి, ఇది ఇంకా గ్రోత్ అయిన తర్వాత. ఇప్పుడు ఇక్కడికి ఉంది కదా, 1 కొంచెం 2, 1.5కి కొంచెం తక్కువ ఉంది. ఇండోర్ ప్లాంట్ ఇది. సో పెద్దగా అయితే నేను చూపిస్తాను ముందు ముందు. ఓకే,
చాలా బాగా.
మా ఆయన గారికి టీ ఇచ్చాను, జింజర్ టీ.
అలాంటి నువ్వు ఎంత క్యూట్,
పిన్నికి జింజర్ టీ.
నువ్వు ఎంత క్యూట్గా అవుతావు. సింగర్ ఈమె, సెలీనా తన పేరు.
టచ్ ప్రాబ్లం ఉంది. టీ
ఇప్పుడు నేను రుద్ర పెట్టుకోవాలి. రుద్ర శివ.
సూపర్ టేస్ట్.
ఇప్పుడు నేను రుద్ర.
నాలాగా టీ లవర్స్ ఎంతమంది ఉన్నారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
చాలా మంది, చాలా చాలా మంది.
చేస్ చేస్.
I I I I
తాగుతుంది.
Lipton tea.
Bye. మేమైతే టీ ఎంజాయ్ చేస్తున్నాం, మీరైతే. నేనైతే ఇప్పుడు మీకు ఒక చిట్కా చెప్తాను. సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఇక్కడైతే మీరు ఏం చేయండి, చాలా హీట్కి ఫేస్ పై పింపుల్స్ కానీ కురుపులు కానీ వస్తాయి కదా, అప్పుడు మీరు ఏం చేయండి, ఐస్ ట్యూబ్స్ ఉంటాయి కదా, అవి ఒక బౌల్లో వేసి కొన్ని కూల్ వాటర్ అంటే నార్మల్ వాటర్ మిక్స్ చేసి అందులో ఐస్ ట్యూబ్స్ వేసి ముఖం అనేది మొత్తం ఆ వాటర్లో ఇలా పెట్టండి అనమాట. హీట్ అంతా కూడా లాగేస్తుంది అనమాట. ఇలా వీక్లీ ఒక 4 టైమ్స్ చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేనైతే ఐస్ ట్యూబ్ అయితే ఫేస్కి అప్లై చేసుకుంటున్నాను. సో ఈ విధంగా మీరు ఎండాకాలంలో చేయండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. సో ఇక్కడైతే ఇంకా మా లాస్యకి ఇంకా హిందీ ఎగ్జామ్ అనమాట, అదైతే నేను టీచ్ చేపిస్తున్నాను. ఇక్కడైతే సండే ఈవినింగ్ ఇంకా రసము, అలాగే ఇక్కడైతే ఫిష్ ఫ్రై చేసేసాను. ఇక్కడైతే ఛాంపియన్స్ క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది కదా, ఆరాటంగా మా ఇంట్లో చూడండి ఎలా చూస్తున్నారు అందరూ, ఎక్కువ మా హస్బెండ్ అనమాట. సో ఫైనల్లీ 2025లో మన ఇండియా అయితే గెలిచింది. ఎస్, ఛాంపియన్స్. ఫైనల్గా మన ఇండియా క్రికెట్లో అయితే గెలిచింది. సో చాలా అంటే చాలా హ్యాపీ మూమెంట్ అని చెప్పొచ్చు.
హాయ్.
సో అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు.
యా, దేనికైతే నువ్వు భయపడి వెనకడుగు వేస్తున్నావో అది మళ్ళీ మళ్ళీ నిన్ను వెంటాడుతూ ఉంటుందన్నమాట.
చూడండి, ఇంకా ఈ విధంగా అయితే ఈ వ్లాగ్ అయితే నేనైతే షూట్ చేయడం జరిగింది.
సో అందుకోసమే నువ్వు ఒక్కసారి దానికి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నిన్ను చూసి భయపడి అది ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట.
అసలు ఎండింగ్లో అంత టెన్షన్గా ఉంటుంది కదా, అందుకే ఒక్కొక్కరిని చూపిస్తున్నాను.
సో ట్రై చేయి. ఇప్పుడైతే టైం 11 o'clock అవుతుంది ఫ్రెండ్స్.
హోప్ మీ అందరికీ కూడా ఈ స్మాల్ మినీ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను.
చూడండి, మా లాస్యకి మా husband నేను కూర్చొని ఇగో ఈ విధంగా చర్చిస్తున్నాము.
ప్లీజ్ నచ్చితే కనుక like, share, comment and subscribe to my channel. అక్కడ చూడండి, ఇంకా మన ఇండియా గెలవంగల్నే వావ్,
హెచ్ఏ కాదు.
ఏం సబ్జెక్ట్ ఇది?
అక్కడ అన్ని టపాసులు, ఇంకా ఫుల్
బాగరే.
ఏం సబ్జెక్ట్ మమ్మీ?
స్టేడియంలోనే ఫుల్గా అంటే ఫుల్గా అరేంజ్ చేశారనమాట.
సైన్స్. అంటే సైన్స్లోనే డిఫరెంట్గా సోషల్ సైన్స్ అంటే మోరల్ సైన్స్, అందుకే ఏం సబ్జెక్ట్ అని అడుగుతున్నాను.
ఇంకా మన ఏరియాస్లో చెప్పనవసరం లేదు కదా, ఇక్కడ విన్ అవ్వంగల్నే అక్కడ రెడీగా టపాసులు అయితే పేల్చేశారు.
సో ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట.
ఇక్కడ లాసి చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతుందో.
ఇది థర్డ్ ఎగ్జాము.
CULES.
So అలా వెళ్తూ ఉంది.
చిన్నపిల్లలతో వాళ్ళకి ఎంత అనేది అసలు తెలీదు, బట్ ఎస్ మన ఇండియా పైన ఉన్న ఆ రెస్పెక్ట్ అనమాట.
యా, హోప్ మీ అందరికీ కూడా ఈ రోజు బ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను.
ULES.
నచ్చితే please do like, share, comment and subscribe to my channel.
yeah,
Take care, tata, bye.
hope మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను.
Next vlog అయితే రేపైతే పెట్టేస్తాను.
ప్లీజ్ నచ్చితే కనుక like, share, comment and subscribe to Swapna Talks.
Okay, bye.
Until and take care. Bye.